Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చాలా విశేషమైన వీడియో అనేసి చెప్పచ్చండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నవరాత్రిలో చేసుకునేటువంటి అతి ముఖ్యమైన గడప పూజ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. గడప పూజ అనేది ಯಾವ టైంలో చేసుకోవాలా, ఆ తర్వాత ఎలా చేసుకోవాలా, దానికి బొట్లు ఎన్ని పెట్టుకోవాలా, ఎలా పెట్టుకోవాలా అనేది అయితే చూద్దామండి. ఈ నవరాత్రి టైంలో చేసేది అయితే చాలా జనం వచ్చేసి వాళ్ళ వాళ్ళ పద్ధతిలో చేసుకుంటారండి. ఇంకొందరు వచ్చేసి బొమ్మలన్నీ కూర్చోబెట్టి చేస్తారు. ఏమీ చేసుకోకుండా నార్మల్గా చేసుకునే వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ రీతిలో చేసుకుంటారండి. ఈ పూజనైతే ఎవరైనా చేసుకోవచ్చండి. నవరాత్రిలో దుర్గామాతని పూజించే వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు నవరాత్రిలో పూజ అనేది చేయనే చేసుకుంటారు తొమ్మిది రోజులు. ఇది ఈ గడప పూజ అనేది మెయిన్ డోర్ వాకి గడపకు అనేది చేయాలండి. మెయిన్ డోర్లో అనుకూలం లేని వాళ్ళు దేవు దేవుని రూమ్ కూడా చేసుకోవచ్చు. మెయిన్ డోర్కి చేస్తే చాలా అంటే చాలా మంచి ఉపయోగం అనేది ఉంటుందండి. ఈ గడప పూజలో మనం బొట్లు పెట్టేదాన్ని ఎలా లెక్కేయాలి, ఆ బొట్టుని ఏమేమి దాంట్లో పెట్టుకోవాలా, ఎట్లా పెట్టుకోవాలనేది నేను ఈ వీడియోలో అనేది చెప్తానండి. స్కిప్ చేయకుండా అందరూ ఎండ్ వరకు చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందు వచ్చేసి అందరూ వాకిళ్ళు కిటికీలు అంతా క్లీన్ చేసుకొని ఉంటారు, ఇల్లు వాకిలు అంతా క్లీన్ చేసుకుంటారు కదండి. ఇప్పుడు వచ్చేసి వాకిలి మీద స్వస్తిక్ అనేది రాసుకోవాలండి. వాకిల్లో వచ్చేసి స్వస్తిక్ అనేది రాసుకోవాలి. అది పసుపులో అన్నా కానీ కుంకుమలో అన్నా కానీ రాసుకోవాలండి స్వస్తిక్ అనేది. అది తెల్లారి టైంలో తెల్లారి టైంలో అనేది రాసుకోవాలా. చాలా అంటే చాలా మంచి ఇది ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి రెండు దీపాలు అనేది మెయిన్గా కావాలండి. ఇదన్నీ పూజ సామాన్లన్నీ రెడీ చేసి పెట్టుకోండి. పూలు, సాంబ్రాణి కడ్డీలు, పసుపు కుంకుమ, ఏమన్నా ప్రసాదం, ఆకు ఒక్క ఒత్తిలు ప్రతి ఒక్కటి అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మళ్ళీ రెండు దీపాలు అనేది కొత్తవి తీసుకుంటే కూడా చాలానే మంచిదండి దీపాలు. నేను నా దగ్గర ఉండేదే చూపిస్తాను మీకు. దానికి పసుపు కుంకుమ నిండుగా బాగా అలంకరించి పెట్టుకోండి. పసుపు కుంకుమ అన్నీ పెట్టుకునేసి ఆ తర్వాత ఈ పూజ వచ్చేసి ఎప్పుడు చేసుకోవాలంటే గురువారం అక్టోబర్ మూడో తారీఖు అనేది స్టార్ట్ అవుతుందండి. నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ పూజ అనేది సాయంకాలం టైంలో చేసుకుంటే చాలా అంటే చాలా మంచి ఉపయోగం ఉంటుంది. సాయంకాలం టైంలో మనము వాకిలిని నీట్గా నీళ్ళన్నీ కడిగి పెట్టుకునేసి ఒక ఎండుబట్ట ఎత్తుకొని వాకిలి మొత్తం అన్నీ తుడిచిపెట్టుకునేలా. ఆ తర్వాత వచ్చేసి పసుపు కలిపి పెట్టుకొని వాకిలి నిండుగా పసుపు అనేది పూసుకోవాలండి. వాకిలి నిండుగా పసుపుని ఒక కప్పులా కలిపి పెట్టుకునేసి దాన్ని ఒక వాకిలి నిండుగా పెట్టుకుంటే మళ్ళీ మనం వేరే మనం మామూలుగా వాకిలిని ఎట్లా అలంకరించుకుంటామో అట్లా పసుపు కుంకుమ అన్నిట్లను అలంకరించి పెట్టుకోవడం, ముగ్గులంతా వేసుకునేసి. నాకైతే ముగ్గులు వేసే పెద్దగా రాదు, అందుకే సింపుల్గానే ముగ్గు వేసి చూపించినాను. బాగా ముగ్గులు వచ్చేవాళ్ళు కూడా వాకిలి నిండుగా ముగ్గులు వేసేసి వాకిలిని ఇంకా పసుపు కుంకుమ పువ్వులతో అన్నిట్లో అలంకారం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదని. నవరాత్రులు అంటే సాయంకాలం టైంలో చేసుకునే పూజ ఇది. కానోళ్ళు తెల్లారి టైంలో చేసుకుంటే కూడా మంచిది. మనం సాయంకాలం టైంలో విశేషంగా చేసుకుంటేనే మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. ఆ తర్వాత పసుపు కుంకుమ అన్నీ పెట్టుకునేసి ఇంకొక పక్కన వచ్చేసి మా ఫస్ట్ వాకిలికి ముగ్గు పిండిలో వేసుకు ముగ్గులన్నీ వేసుకునేయండి, లేదంటే బియ్యం పిండిలో కూడా వేసుకోవచ్చు ముగ్గులు అనేది. మనం మామూలుగా వాకిలిని ఎట్లా అలంకరించుకుంటామో అట్లా అలంకరించుకుని ఆ తర్వాత అనేది లాస్ట్లో బొట్లు ఎట్లా అనేది పెట్టుకునే చూపిస్తానండి. ఫస్ట్ అన్నీ అలంకరించి ప్రసాదం ప్రసాదం అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మీ దగ్గర ఏం ప్రసాదం ఉంటేనో అదే రెడీ చేసుకోవచ్చండి. లేని వాళ్ళు ఒక గ్లాస్ పాలు కూడా పెట్టచ్చు, లేదంటే అంటిపండు అవి కూడా పెట్టుకోవచ్చు. ఆకు ఒక్క అంటిపండు కూడా పెట్టుకోవచ్చు. ఏం పండు ఉంటే ఆ పండు కూడా పెట్టుకోవచ్చు అండి. లేదంటే మనం ఇంట్లో ఏమైనా పొంగళ్ళు ఏమైనా ప్రసాదం అనేది చేసింటే ఆ ప్రసాదం కూడా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇట్లా ఒక చిన్న ముగ్గు వేసుకోండి. నేను మనకి ఏది వస్తుందో అది వేసుకోవచ్చు. బాగా వచ్చేవాళ్ళు కూడా వాకిలి నిండుగా బాగా అలంకరించి పెట్టుకోండి. నేను ఇంత సింపుల్గా ఇట్లా వేసుకున్నానండి. ఇలా అన్నీ వేసుకునేసి ఇప్పుడైతే మనము బొట్లు ఎలా పెట్టాలనేది చూద్దామండి. బొట్టు పెట్టుకోవడానికి పసుపు, కుంకుమ, గంధము మూడు మూడు కప్పులాగా మిక్స్ చేసి పెట్టుకోండి. గంధము ఒక కప్పులో కలిపి పెట్టుకోవాలా, పసుపు ఒక కప్పులో కలిపి పెట్టుకోవాలా, కుంకుమ కూడా కావాలంటే కలిపి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఎలా పెట్టాలంటే ఫస్ట్ గంధం పెట్టుకోవాలండి. ఆ తర్వాత కుంకుమ పెట్టుకోవాలి, పసుపు పెట్టుకోవాలా, సారీ అండి పసుపు పెట్టుకోవాలా. ఆ తర్వాత కుంకుమ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు మూడు బొట్లు అయింది కదండి. దానిపైన వచ్చేసి గంధము, పసుపు, కుంకుమలో ఒక గిర్ర వేసుకోవాలండి. ఇది ఒక రోజుకి అయింది. మళ్ళీ నెక్స్ట్ డేకి వచ్చేసి మళ్ళీ పసుపు, కుంకుమ, గంధము ఇలా పెట్టుకోవాలండి. ఇలా ప్రతిరోజు తొమ్మిది రోజులు అనేసి మనం ఇట్లా పెట్టుకోవాలండి. ఒక రోజుకి ఒక పసుపు, కుంకుమ, గంధము మూడు పెట్టుకోవాలా, ఒక గీట వేసుకోవాలి, ఇసిపెట్టేయాలండి. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ పసుపు, కుంకుమ, గంధం పెట్టుకొని ఒక గీర వేసుకోవాలి. ఇట్లా తొమ్మిది రోజులు పెట్టుకోవాలా. తొమ్మిది అనేసి వచ్చింది వస్తుందండి చుక్కులు. నేను లెక్కేసి కూడా చూపిస్తా కావాలంటే. తొమ్మిది వస్తే తొమ్మిది ఇరవై ఏడు అనేసి లెక్క వస్తుంది. మూడు మూడు లెక్కేస్తే ఇరవై ఏడు అనేది వస్తుందండి. అదైతే చూడండి లెక్కేసి కూడా చెప్తా. నాకైతే ఇట్లా మూడు మూడు పెట్టింటే తొమ్మిది బొట్లు అనేది లైన్గా వచ్చినాయండి. అది ఇరవై ఏడు అనేది లెక్క అయిందండి. మూడు మీరు లెక్కేసి చూడండి కావాలంటే. ఇలా రెండు పక్క పెట్టుకోవాలండి. ఆ పక్క ఈ పక్క రెండు పక్క పెట్టుకోవాలా. ఆ పక్క సైడ్ ఈ పక్క సైడ్ రెండు పక్క పెట్టుకోవాలా. ఒకే పక్క పెట్టుకోవడం వదలండి, రెండు పక్కల కడపకు కూడా పెట్టుకోవాలా. ఇట్లా ఆ పక్క ఈ పక్క నేను పెట్టి చూపిస్తాను చూడండి. ఇట్లా కూడా పెట్టుకోవాలండి. అతి ముఖ్యంగా చేసుకునేది ఇది. మూడు మూడు బొట్లు ఎందుకు పెట్టుకోవాలంటే త్రిభువన శక్తులు అనేది దీంట్లో ఉంటారండి. మో అందుకే ప్రతి ఒక్కరు ఇట్లా పెట్టుకొని చేసుకుంటే చాలా అంటే చాలా నార్మల్గా చేసుకునే పూజ అండి. ఏం విశేషంగా చేసుకునే చాలా మంచి ఫలితాలు అనేది ఉంటుందండి. ఆ తర్వాత అలంకరించి పెట్టుకోండి దీపంని. కింద ఒక ఆకు అనేసి పెట్టేసి దాన్ని అయితే దాంట్లో పెట్టుకోవచ్చండి. ఆకు పెట్టేసి ఆ తర్వాత దీపం పెట్టాలి, లేదంటే కప్పులో కూడా కూడా పెట్టచ్చు. ఒక ఆకు పెట్టేసి చూపిస్తానండి నేను. పూల్లో మీకు ಯಾವ కలర్ పూలు కావాలంటే ఆ పూలతో నిండుగా అలంకరించుకోండి. అంత వాకిలి నిండుగా మనం వాకిలి చూస్తేనే మన ఇంట్లోకి ఎవరన్నా అలా అలాగ అలంకరించుకోవాలండి. చూసే కూడా అంతే అందంగా ఉండాలా. లక్ష్మి కూడా అంతే, మన వాకిలి అలంకరించి చూస్తేనే ఖుషి అయ్యి మన ఇంట్లోకి రావాలండి. అలాగ అలంకరించుకోవాలా. సారీ అండి, నేను ఆ తాంబూలం అనేది కిందనే పెట్టినాను. ఒక ప్లేట్ పెట్టేసి పెట్టుకోండి, అదొకటి మిస్ అయిందండి. ఒక ప్లేటు ఏదైనా వేరే ఏమైనా పెట్టేసి పెట్టుకోండి అదొకటి. అలాగా ఆకు ఒక్క పెట్టేసి ఏదైనా పండు ప్రసాదం అనేసి పెట్టేసి పూజ అనేది చేసుకోండి.
ఇలా ఒక కడ్డీ అంటించేసి ఒక ధూపం అనేది కూడా పెట్టుకుంటే చాలానే మంచిదండి. ఇప్పుడు ఆ పూజ అంతా అయిన తర్వాత తాంబూలం ఎట్లా చేయాలంటే ఆకు ఆ పక్క ఈ పక్క ఉండే తోటము పండును కూడా ఇల్లేసి పెట్టాలండి ఆడ. ఈ ఇదైతే మా పూజ అంతా అయిన తర్వాత ఇంట్లోకి ఎత్తుకొని పోవాలండి. దీన్ని ఎత్తుకొని పోయి ఇంట్లో ఎవరైనా పిల్లలు పిల్లలకని ఇచ్చేసి ప్రతిరోజు ఇలాగే చేసుకోవాలండి. దీన్ని కడిగేసి మనము వాకిలి మళ్ళీ ఎట్లా నెక్స్ట్ ఎట్లా కడగాలంటే మనం ఈరోజు మూడు బొట్టు పెట్టింటాం కదండి, ఆ సైడ్ ఏమీ తుడిసేయకపోదండి. నార్మల్గా మనం ముగ్గులు వేసుకోండేది అంత మాత్రం మనం బొట్టు పెట్టిండేది ಯಾವುದೇ కారణానికి కడిగకపోదండి. అది తొమ్మిది రోజుల వరకు అలాగే ఉండాలండి. మళ్ళీ మామూలుగా కింద గడప పసుపు అంతే పోసుకొని ముగ్గులు వేసుకుంటాం కదండి, అంత మాత్రం కడగకుండా ఆ పక్క సైడ్ ఈ పక్క సైడ్ కడిగకపోదండి. అదైతే తొమ్మిది రోజుల వరకు అలాగే కంటిన్యూ కావాలండి. తొమ్మిది రోజులు అయిన తర్వాత అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలనేది చెప్తానండి నేను. ఇది ఇలాగే కంటిన్యూ చేసుకొని పోవాలి, ప్రతిరోజు చేసే పని అండి. ప్రతిరోజు ప్రసాదం అనేది కంపల్సరీగా పెట్టాలి. ప్రతిరోజు పూజ అనేది సాయంకాలం టైంలో చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా దేవుని రూమ్లో కూడా ఎలా దీపాలు పెట్టాలనేది కూడా చెప్తాను. మీరు దీంట్లో ఈ వీడియోని ఇంట్రెస్ట్గా చూస్తే అయితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye అందరికీ.